జయశంకర్ భూపాలపల్లి జిల్లా పలిమెల మండల కేంద్రంలోని అంగన్వాడీ సెంటర్ ఒకటిలో సిడిపిఓ రత్న రాధికారెడ్డి ఆదేశాల మేరకు సూపర్వైజర్ శివరాణి ఆధ్వర్యంలో పోషణ మాస కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాదేవ్పూర్ ప్రాజెక్టు ఐసిడిఎస్ సిడిపిఓ రాధికారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి గర్భిణి ఎర్లీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఐరన్, కాల్షియం టాబ్లెట్ తీసుకుని ప్రతి నెల మెడికల్ అసైన్మెంట్ చేయించుకోవాలని, గర్భిణీ దశలో పది నుండి పన్నెండు కేజీల వరకు బరువు పెరగాలని, అలాగే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పన్నెండు పాయింట్ ఐదు గ్రాముల కంటే ఎక్కువ ఉండాలన్నారు. అనంతరం అక్షరాభ్యాసం, సీమంతాలు నిర్వహించడం జరిగింది. అలాగే హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఎల్హెచ్పీలు లక్ష్మి, మల్లికార్జున్, అంగన్వాడీ టీచర్లు, తల్లులు, గర్భిణీలు, కిషోర బాలికలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
పోషణ మాసం సందర్భంగా శుభాభినందనలు. ఏంటంటే మనకు పోషణ మాసంలో ఎక్కువ మనము న్యూట్రిషన్ మీద ఫోకస్ చేస్తూ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకు ఈ రోజు శాంపిళ్లకు పరీక్షలు నిర్వహించడం, తర్వాత గర్భవతులకు కూడా టెస్ట్ చేయడం, అనీమియా టెస్ట్ చేయడం పిల్లల కిషోర బాలికలందరికీ చాలా సంతోషదాయకమైన విషయం. ఏంటంటే క్యాంపు చాలా సక్సెస్ అయింది. మనకు ఇక్కడి వాళ్ళే కాకుండా మన దగ్గర గ్రామాల నుండి కూడా శాంపిళ్ళందరూ కూడా పేరెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ టెస్ట్ నిర్వహించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మెడికేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అంగన్వాడీ కేంద్రాలలో సూపర్వైజరీ ఫీడింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది పాటించినట్టయితే మనకు శాంపిళ్ళలు ఖచ్చితంగా ఫోర్ మంత్స్ లో రికవరీ అవ్వడం జరుగుతుంది. సూపర్వైజరీ ఫీడింగ్ లో మనకు బాలామృతం ప్లస్ అనేది అందజేస్తారు. అలాగే మనకు మినీ భోజనం కూడా అందజేయడం జరుగుతుంది. అంటే ప్రతిరోజు ఎగ్ వాళ్ళకి అడిషనల్ మీల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత కిషోర బాలికలు ముఖ్యంగా మీరు ఇప్పుడు హెచ్బి టెస్ట్ చేసుకున్నారు కదా అందరూ, ఎవరికి ఎంత గ్రామ్స్ వచ్చినాయి అనేది మీకు అందరికీ ఐడియా ఉంది కదా. ఇప్పుడు ఇంకా కొందరు చేయించుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఇప్పుడు చేయించండి చేయించుకోండి మీరందరూ. కంపల్సరీ మీరందరూ కూడా లెవెన్ గ్రామ్స్ దాటే వరకు ప్రతి ఒక్కరూ శ్రద్ధ తీసుకొని మంచి ఆహారం తీసుకోవాలి. తర్వాత మేము ఇచ్చే పల్లి చక్కీలు కానీ మిల్లెట్ చక్కీలు కానీ మీరే తినండి, పక్క వాళ్ళకి ఇవ్వకండి. అంటే రోజు ఒకటి తిన్నప్పుడు మనకు కొంచెం మనము బ్లడ్ పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. దాంట్లో బెల్లం ఉంటది, పల్లీలు ఉంటది, మిల్లెట్ ఉంటది. కాబట్టి మీ శరీరానికి తగిన ఐరన్ అనేది ఇస్తుంది.
ఇంకా మీరు ఫుడ్ విషయంలోకి వస్తే మనము కంపల్సరీ మీకు మన హాస్టళ్లలో ఉంటారు అందరూ. హాస్టళ్లలో మంచి మెను ఆకుకూరతోటి కూరగాయలతోటి మెను ఇస్తారు, ఎగ్ కూడా ఇస్తారు, ఉడికిస్తే బాయిల్ ఎగ్ ఇస్తారు, మీకు చికెన్ కూడా పెడతారు. మీరు తినేటప్పుడు ఖచ్చితంగా ఏ ఆకుకూరలు కూడా తీసి పక్కకు వేయద్దు, కరివేపాకుతో సహా ప్రతి ఒక్కటి కూడా అన్ని కూరగాయలను ఆకుకూరలను మనకు అన్ని తిన్నప్పుడే ఆరోగ్యం అనేది బాగుంటుంది. మనకు కావాల్సిన పండ్లు, ఆకుకూరలు, కూరగాయలలోనే మన శరీరానికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు అనేవి చాలా ఉంటాయి. అవే మన శరీరాన్ని మనల్ని రక్షిస్తాయి, మనకు ఏ వ్యాధులు కూడా రాకుండా రక్షిస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కంపల్సరీ మార్పు వచ్చినప్పుడే మన జీవన శైలిలో మనం కంపల్సరీ ప్రతి ఒక్కటి కూడా మన పరిసర ప్రాంతాలలో దొరికే వాటిని అన్నిటిని కూడా తిన్నప్పుడే మన ఆరోగ్యం అనేది బాగుంటది. ఇప్పుడు మీకు ఈ పరిసర ప్రాంతాలలో తినేవి చాలా ఉంటాయి దొరికేటి. ఇప్పుడు ఇక్కడ పెట్టింది కదా మనకు బొబ్బర్లు, శనగలు, తర్వాత పెసర్లు, జొన్నలు, మక్కలు, ఇవన్నీ కూడా చాలా మంచి న్యూట్రిషన్ ఫుడ్. అలాగే కూరగాయలు చూసుకున్నట్టయితే గోంగూర, పాలకూర, చుక్కకూర, ఏంటి బచ్చలి కూర, పెన్నాటి కూర, ఇంకా చాలా చాలా ఇవన్నీ కూడా మంచి మునగాకు, మునగాకు కూడా చాలా బలమైనది.
అంటే ఇప్పుడు ఏమన్నా గ్రీన్ బిస్కెట్ కాకుండా మా బిస్కెట్ ఏదో ఒకటి ఉండాలి. బ్లడ్ వెళ్ళిపోయింది.
అంటే ఇవన్నీ ఎక్కడి నుండి తెస్తాం మనం? మన లోకల్లో దొరికాయి ఇవన్నీ కూరగాయలు దొరుకుతాయి కదా. పండ్లు చూసుకున్నట్టయితే కూడా మీకు ఆపిల్స్ కానీ ఆపిల్స్ అంటే దొరకవి, ఆరెంజెస్ దొరుకుతాయి, దానిమ్మ దొరుకుతుంది, నిమ్మ దొరుకుతుంది, జామ దొరుకుతుంది, మామిడి దొరుకుతుంది, ఉసిరి దొరుకుతుంది.
డాడీ డాడీ తెలియదు ఏమైనా మళ్ళీ అమ్మ ఖుషి ఖుషి పడతారు.
ఇవన్నీ కూడా మీకు లోకల్లో దొరికే ఫుడ్స్.
మళ్ళీ మమ్మీకి మమ్మీని చెప్తాను.
కాబట్టి ఇవన్నీ మనం లోకల్లో దొరికే వాటిని సద్వినియోగం చేసుకొని మనం క్రమంగా మనం ప్రతిరోజు తినే ఆహారంలో మనం చేసినట్టయితే మనకు కంపల్సరీ మనం ఆరోగ్యం అనేది చేకూరుతుంది.
ఛార్జింగ్ లేక దానికి దాని బాడీలా.
మనం ఎక్కడో మెడిసిన్ మెడిసిన్ వాడాలి, లేకపోతే పండ్లు పైసలు పెట్టి కొనాలి అనేది అవసరం లేదు. మన పరిసర ప్రాంతాలలో ఉన్న వాటిని మనం సద్వినియోగం చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మనకు ఆరోగ్యం అనేది చేకూరుతుంది.
పెట్టకలేదు మా
మనం తినే అలవాట్లను కొంచెం మార్పు అనేది చేసుకోవాలి. చిన్న పిల్లలకు తినిపించడం కానీ గర్భవతులు కానీ తినిపించినప్పుడు కనీసము ఒక రోజులో నాలుగైదు రకాల ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ నూనె పదార్థాలు కానీ మనకు ఉండేలాగా చూసుకోవాలి.
పెడుతున్నాం ఎక్కువ టైం అవుతుంది, పదిహేను నిమిషాలు. ఎక్కువ దాకా చేస్తుంది కదా, కొంతమంది పని చేస్తారు.
పప్పులు కానీ ఇవన్నీ కంపల్సరీ. మనం ఒక రైస్నే ఎక్కువ తింటాం, మిగిలిన పదార్థాలన్నీ తక్కువ తింటాం.
మళ్ళీ ఇవాళ దానికి ఛార్జింగ్ నాకు తెలియదు కదా, రాదు కదా.
దాంతో మన శరీరానికి కావాల్సిన పోషకాలు అనేవి సమపాలలో లభించాయి. కాబట్టి మనం అన్నం ఎంత తింటామో కూర కూడా అంత తినడం నేర్చుకోవాలి ప్రతి ఒక్కరు.
ఐదు నిమిషాలు
మన పరిసర ప్రాంతాలలోనే ఉంటాయి కదా ఆకుకూరలు కూరగాయలు, మీ అందరికీ కూడా పండించుకోవచ్చు, భూములు ఉంటాయి. మనము పళ్ళ చెట్లను, కూరగాయల చెట్లను, ఆకుకూరల ఆకుకూరల చెట్లను అన్నింటిని కూడా మనం పెంచుకొని వాడుకోవచ్చు. మీరు అది నేర్చుకోవాలి ఫస్ట్. మనం ఏదో పైసలు పెట్టి కొనుక్కోవాలి అనేది కాకుండా మన పెరట్లోనే మన ఆరోగ్యం ఉండేలాగా ప్రతి ఒక్కరు మన పెరట్లో కూడా ఎక్కువగా కూడా చేసుకోవాలి.
ఎట్లా ఉన్నది? నార్మలే నార్మలే. ఎంత ఖర్చు అయినా మంచిది.
మనము గర్భవతులు.
మనకు మేడం వాళ్ళు చెప్పారు, ఐరన్ టాబ్లెట్ అంటే గర్భవతులు వేసుకున్నప్పుడు ఐరన్ దూరం కానీ ఐరన్ టాబ్లెట్స్ కానీ తిన్నప్పుడు వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా బ్లడ్ బ్లడ్ పెరుగుతుంది. పది నుండి పన్నెండు శాతం పన్నెండు పదమూడు శాతం పెరుగుతుంది.
మిషన్ ఛార్జ్ ఛార్జ్
తల్లిగా అయ్యే అవకాశం ఉంటుంది. మంచి పెరిగితే పిల్లగాని
షుగర్ది ఇది షుగర్ చేయమని
షుగర్ చేయాలా ఒక్కసారి?
చేకూర్చుకుంటారని మేడం వాళ్ళు చెప్పింది. దాంట్లో ఇంకొకటి ఏంటంటే నేను వచ్చేది, ఇప్పుడు ఐరన్ ఫోలిక్ యాసిడ్ వేసుకున్నప్పుడు ఫోలిక్ యాసిడ్
రెండు చేస్తాను. షుగర్, బీపీ, హెచ్డి
బ్లడ్ గ్రూప్ ఉండదు
వేసుకునేవి ఫస్ట్ మనము ఫస్ట్ ట్రైమిస్టర్ లో వేసుకోవాలి.
అన్ని అంటే ఆగాలి, ఒకటంటే చేస్తాను.
అంటే మొదటి మూడు నెలల లోపే అని చెప్పారు మేడం.
మళ్ళీ అదైతే చెయ్యము.
అది ఎందుకు అని అంటే మనకు పిండం పొడవు అనేది మంచిగా ఎదుగుదల, పొడవు అనేది పెరుగుతుంది కాబట్టి, బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా అవుతుంది కాబట్టి ఆ మొదటి మూడు
ఒక్కసారి కుక్క
నొప్పి
నెలలలో ఫోలిక్ టాబ్లెట్స్ అనేది కంపల్సరీ వాడాలి. మరుగుజ్జుతనం అనేది వస్తుంది కదా, కొందరు హైట్ పెరగకపోవడం ఉంటుంది కదా, అట్లాంటి లేకుండా మనం నివారిస్తుంది. మన శరీరానికి కావాల్సిన ఫోలిక్ యాసిడ్ కూడా సమకూరుతుంది. ఇంకొకటి, ఐరన్ టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనము ఆ పుల్లటి పండ్లు ఏదన్నా ఒకటి తినాలి.
ఈమె కిలో
అట్లా తిన్నప్పుడు కన్జంప్షన్ అనేది చాలా బాగా జరుగుతుంది. అంటే ఆపిల్స్ అవో ఇవో తెచ్చుకోవాలి కాదు, అట్లీస్ట్ మన ఇంట్లో పళ్ళు లేకుంటే నిమ్మకాయలు పెట్టుకునైనా నిమ్మరసమైనా తాగినా కూడా ఐరన్ టాబ్లెట్ వేసుకున్నాక మన శరీరానికి అది గ్రహిస్తుంది.
మళ్ళీ అది
కాబట్టి ఇది గుర్తు పెట్టుకోండి. ఐరన్ శాతం పెరగాలంటే ఐరన్ టాబ్లెట్స్ తో పాటు పుల్లటి పండ్లు ఏమైనా తినాలి. అదొకటి ప్రతి గర్భవతి కానీ కిషోర బాలికలు కానీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం.
అందుకే ఇష్టం కదా సి విటమిన్
మీరు అట్లా చేసినప్పుడు మనకు బ్లడ్ పర్సెంటేజ్ అనేది మన శరీరంలో పెరగడానికి ఆస్కారం ఉంటుంది.
ట్యాబ్లెట్స్.
ఇంకొకటి కూడా చెప్పిండ్రు మేడం, ఐరన్ ఉన్న కాల్షియం రెండు ఒకేసారి వాడొద్దు అని, అది కూడా గుర్తుంచుకోవాలి.
రెండు గంటలు గ్యాస్
ఆ కాల్షియం టాబ్లెట్, ఐరన్ టాబ్లెట్ మీరు అందరూ వాడుతున్నారు కదా గర్భవతులు, ఆ రెండు ఒకేసారి వేసుకోవద్దు. వేసుకున్నట్టయితే అది విరుగుడు అయిపోతుంది, మన శరీరానికి బ్లడ్ పర్సెంటేజ్ లెవెల్స్ పెరగవు. కాబట్టి ఇవన్నీ కొంచెం జాగ్రత్తగా పాటించుకుంటూ మీరు ఇంట్లో తినే తినుకుంటూ అంగన్వాడీలో వచ్చే ఆకుకూర పప్పుతో భోజనము, ఎగ్గు కానీ పాలు కానీ మంచిగా సన్న బియ్యంతో రైస్ ఇస్తున్నారు.
నూట ముప్పై వరకు నార్మల్. నూట నూట అరవై నూట నలభై WHO ప్రకారం నూట అరవై నార్మల్.
దాంట్లో ఫోర్టిఫైడ్ రైస్ కూడా ఉంటుంది. మనకన్ని ఖనిజ లవణాలు అన్ని కలిసిన ఫోర్టిఫైడ్ రైస్ కూడా ఇస్తున్నారు.
నూట అరవై గుర్తు పెట్టుకో WHO.
కాబట్టి మీరు అంగన్వాడీ కేంద్రాల్లో కంపల్సరీ మధ్యాహ్న భోజనము తీసుకోవాలి.
చార్జ్
ప్రతిరోజు ఎగ్గు తినాలి, ప్రతిరోజు ఆకుకూర పప్పుతో భోజనం చేయాలి, పాలు తాగాలి.
ఇస్తలే అక్క
అట్లా తాగినప్పుడు మీరు ఇంట్లో తినే తినుకుంటూ మంచి ఐరన్ టాబ్లెట్స్ వాడితే మీకు మూడు కిలోల కంటే తక్కువ ఉంటే సమస్య ఉండదు.
కింద అయితే నూట ఎనభై నాలుగు.
పిల్లలు ఖచ్చితంగా మీరు అవన్నీ పాటించు మంచిగా ఇంట్లో వ్యాయామం చేస్తూ మనం చిన్న చిన్న పనులు చేసుకుంటూ బెడ్ రెస్ట్ అని మంచం మీద పడుకోవద్దు. మనం మన పనులు మనం చేసుకోవాలి, మంచి ఆహారం తినాలి. అప్పుడే మనం బాబు పాప కానీ మనం కానీ ఆరోగ్యంగా ఉంటాం. ఇది గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు. మన ప్రాంతాలల్లో వెనుకబడిన ప్రాంతం అయినప్పటికీ కూడా మనం లోకల్లో దొరికేటి అన్ని కూడా తినేటువంటి మనము ఆ ఏంటిది దాని అవేర్నెస్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు జొన్నలు అనేవి ఇక్కడ బాగా పండుతాయి కదా, పండుతాయా అందరికి? పెసలు, జొన్నలు, మినుములు, ఇంకేం పండుతాయి?
ఆ, బొబ్బర్లు, ఇవన్నీ కూడా చాలా మంచి ఆరోగ్యానికి. మనం ఓన్లీ రైస్ కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం, కానీ ఇవన్నీ మధ్య మధ్యలో మనము మొలకలు ఎత్తించుకొని అయినా తినొచ్చు, గుడాలు వేసుకొని అయినా తినొచ్చు, ఇంకా వాటిని ఏ రకంగా అయితే ఆరోగ్యంగా వేసుకొని తినొచ్చు.
నా వల్ల అవుతలేదు ఈడ కూర్చుంటా.
అవి చాలా మంచి మంచి చేస్తాయి. అదే విధంగా నువ్వులు పండిస్తారా ఇక్కడ? నువ్వులు వెళ్తాయా? ఆ నువ్వులు చాలా పవర్ఫుల్ అన్నిటికంటే. మనం పాలు అని అంటున్నాం కదా, ఒక గ్లాస్ పాలు తాగితే వచ్చేది మనం ఒక కొన్ని ఒక హండ్రెడ్ గిన్ని నువ్వులు తిన్నాం అనుకోండి, దానికంటే నాలుగు వందల బలం వస్తుంది మనకు. మనము గ్లాస్ ఒక పాలు తాగితే మంచి బలము ఆరోగ్యం అని అనుకుంటాం కదా, అదే కొన్ని నువ్వులు తింటే దానికంటే నాలుగు రెట్లు అధికంగా మనకు శరీరానికి కావాల్సిన ఈ ఐరన్ కానీ కాల్షియం కానీ ఇవన్నీ వస్తాయి.
షుగర్ షుగర్ ఫ్యాట్ అంటారు. అన్నం ఎంత తింటే అంత పెరుగుతూనే ఉంటుంది షుగర్.
కాబట్టి నువ్వులను విరివిగా వాడండి. నువ్వులు, బెల్లము, పల్లీలు ఇవన్నీ చాలా మనకు.
అది లేదు ఎంత ఎంత పెరిగినా తినాలి.